సిద్దిపేట జిల్లా ప్రజ్ఞాపూర్ బస్టాప్ వద్ద బుధవారం వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని గజ్వేల్ ప్రజ్ఞాపూర్ బస్ డిపో మేనేజర్ పవన్ ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ సేవకు ప్రతిరూపం ఆర్యవైశ్యులు అని, ప్రజల దాహార్తి తీర్చడంలో చలివేంద్రాలు ఉపయోగపడతాయని, ప్రజ్ఞాపూర్ బస్ డిపో వద్ద చలివేంద్రం ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. వాసవి క్లబ్ సభ్యులు ఆర్యవైశ్య సభ్యులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ అధ్యక్షులు జగ్గయ్య గారి శేఖర్, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ, సిద్దు భిక్షపతి, అత్తెల్లి లక్ష్మయ్య, భద్రయ్య, ఎర్రం శ్రీనివాస్, సిద్ధ నవీన్, ప్రసాద్, గంగిశెట్టి వెంకటేశం, ఉమేష్, కైలాస ప్రశాంత్, కాశీనాథ్, ఉప్పర కృష్ణమూర్తి, రమేష్, కాశీనాథ్, భాస్కర్, మహేందర్, సిరిపురం సత్యనారాయణ, బుద్ధ శంకరయ్య, గంధి సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన ప్రజ్ఞాపూర్ బస్ స్టాండ్లో ఈ ఎండాకాలానికి సంబంధించిన చలివేంద్రాన్ని ఓపెన్ చేసిన అండ్ దీనికి సహకరించిన వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ క్లబ్ మెంబర్స్కి, అలానే సిద్ధి భిక్షపతి గారికి, ఇతరత్ర పెద్దవాళ్ళందరికీ మా నమస్సుమాంజలు. ఇంత మంచి కార్యక్రమాన్ని పూనుకొని ఈ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ముందుకొచ్చి ఇంతమంది ప్రయాణికులకి, ఇంతమంది జనాలందరికీ మంచి సహకారం అందిస్తూ ఎండాకాలంలో దాహాన్ని తీరుస్తున్న ఈ క్లబ్ మెంబర్స్ అందరికీ మా తరఫున నమస్కారాలు. అలానే ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా చేయాలని కోరుకుంటున్నాను. అలానే ఈ వాసవి మాత కృపా కటాక్షాలు అందరికీ మా
బస్ స్టాండ్ వద్ద ప్రతి సంవత్సరం, పోయిన సంవత్సరం స్టార్ట్ చేసినాం. ఈరోజు ఈ సంవత్సరం కూడా చలివేంద్రం స్టార్ట్ చేసినాం. వాసవి క్లబ్ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఈ సహకారం చేస్తున్నాం. వారికి మా ముఖ్య అతిథిగా వచ్చిన బస్ డిపో మేనేజర్ గారికి వారికి పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమాన్ని సహకరించిన ప్రతి వైశ్య సోదరులకి, వాసవి క్లబ్ మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పెద్దలు అందరికీ, మా గురుస్వామి శ్రీనివాస్ సత్తన్న గారికి, అద్దె లక్ష్మణ గారికి, కృష్ణమూర్తి అన్న గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇదే రకంగా అందరూ సహకరించి మా కార్యక్రమం విజయవంతం చేసినారు.
చేసినటువంటి చలివేంద్ర కేంద్రం ప్రజ్ఞాపూర్ ఆర్టీసీ బస్టాండ్ చౌరస్తా వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఈరోజు మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి డిపో మేనేజర్ గారు పవన్ గారు, మరియు మా కిరాణం అసోసియేషన్ అధ్యక్షులు సిద్ధి భిక్షపతి అన్న గారు, మా అత్తెల్లి లక్ష్మీ అన్న గారు, మా జగ్గయ్య గారు శేఖర్ సర్పంచ్ ప్రెసిడెంట్ గారు, వాళ్ళ పాలకవర్గం, మా ఆర్యవైశ్య సోదరులు అందరూ ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ మరియు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి మా వాసవి క్లబ్ తరఫున, మా ఆర్యవైశ్య సంఘం తరఫున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున
మన వైశ్య కులరత్నాలంతా కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రజ్ఞాపూర్లో బస్టాండ్ వద్ద గల బస్టాండ్ వద్ద నీటి సదుపాయం చలివేంద్రం అనేది ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరికీ దాహాన్ని తీరుస్తున్నారు. కాబట్టి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఎల్లవేళలా వారి కృపా కరుణా కటాక్షాలు అందిస్తూ అందరికీ సేవ చేసే విధంగా మా వైశ్యరత్నాలను పెంపొందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని వేడుకుంటున్నాం. జై వాసవి.